రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు మహిళల అభివృద్ధి కోసం ప్రజాప్రభుత్వం తీసుకుంటున్న ప్రయత్నాలను వివరించారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో చీరల పంపిణీ జరుగుతుందని, త్వరలో పట్టణ ప్రాంతాల మహిళలకు కూడా ఇదే కార్యక్రమాన్ని విస్తరించనున్నట్లు తెలిపారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, మహిళా సాధికారతకు అనేక పథకాలు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు, సమాజం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని మంత్రి అన్నారు. స్వయం సహాయక సంఘాలకు రుణాలు, శిక్షణ కార్యక్రమాలు, ఆదాయోత్పత్తి యూనిట్లు ఆల్ ప్రభుత్వ ప్రాధాన్యతలో ఉన్నాయని చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీ భారం తగ్గించి కార్యక్రమాలు సమర్థవంతంగా కొనసాగేందుకు ప్రభుత్వం అండగా నిలుస్తోంది. మహిళలు ఒక్కటే ఎదిగేలా ప్రభుత్వం ప్రతి అడుగుకు అండగా ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమం భారీ స్పందనతో సాగి స్థానిక మహిళల్లో ఆనందాన్ని నింపింది.
జరుగుతుంది. పంపిణీ కార్యక్రమ భాగంలో రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో మరి మా మహిళా సోదరిమణులందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి మేము మా మహేందర్ రెడ్డి గారు, ప్రభుత్వ చీఫ్ విప్ గారు, గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, శంకరయ్య గారు, అదేవిధంగా చైర్మన్లు, మరి వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన పెద్దలందరి సమక్షంలో ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. పట్టణ ప్రాంతంలో కూడా మరి అతి తొందరలో ఈ చీరల పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా మహిళా సోదరుమణుల సాధికారత విషయంలో మనం తోడ్పాటు చేయాలి. వారి సంబంధించి వారి వారి ఆలోచన మేరకు ఈ ప్రభుత్వం ముందుకు పోవాలి. మరి వారందరినీ కూడా కోటీశ్వరులను చేయాలనే ఒక కృత నిశ్చయంతో చేస్తున్న ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఆ క్రమంలోనే ముందుకెళ్ళటం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణమే కానీ, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణమే కార్యక్రమం, మరి పట్నాలు ఇవ్వటమే కానీ, ఇవన్నీ కూడా మహిళల పేరు మీద చేయడానికి ప్రధానమైన ఉద్దేశం వారిని ఎంపవర్ చేయాలి. సాధికారత విషయంలో వారికి ముందుకు నడపాలనే ఒక